హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్తో కొంచెం డిఫరెంట్గా చేయబోతున్నాను. ఇది వచ్చేసి కాలిఫ్లవర్ మసాలకర్రీ అండి. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, బటర్ నాన్లోకి చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కాలిఫ్లవర్ తీసుకుని ముదురు కాడలు మొత్తం తీసేసి మిగతాది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో వన్ లీటర్ వరకు వాటర్ పోసుకోండి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత వన్ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మరిగించుకోండి. ఈ వాటర్ బాగా తెరిలిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసేసుకోండి. కాలీఫ్లవర్లో ఎక్కువగా పురుగులు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా వేడి నీళ్ళల్లో వేయడం వల్ల అలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ చనిపోయి పక్కకు వచ్చేస్తాయండి. అందుకని ఇలా హాట్ వాటర్లో వేస్తాము. హాట్ వాటర్లో కాలిఫ్లవర్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకొని రెండు నిమిషాల తర్వాత అందులో నుంచి తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మొత్తం అయితే ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోండి. కొంచెం మాడినా సరే కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది, అందుకని కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ శనగపిండి కరెక్ట్గా వేగింది అని మనకు ఎలా తెలుస్తుందంటే, ఇది వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారం వేసుకొని రెండు కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇక్కడ ఆయిల్ వేసాను కదా, ఈ ఆయిల్ ప్లేస్లో మీ దగ్గర నెయ్యి ఉంటే వేసుకోండి. నెయ్యి వల్ల కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. చాలామంది ఏంటంటే కాలిఫ్లవర్ డైరెక్ట్గా వేసేసి కర్రీ చేస్తుంటారు. అలా కాకుండా ఇలా నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ కొంచెం ఉప్పు కారం వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని చేసుకుంటే కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. ఆయిల్లో ఉప్పు కారం కలిసిపోయిన తర్వాత కాలిఫ్లవర్ వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలైనా దీన్ని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కలర్కి వచ్చిన తర్వాత ఈ ప్యాన్ అలాగే దించేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక టూ ఆనియన్స్, ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకోవాలి.
ఈ తాలింపు దినుసులు చిటపటలాడడం తగ్గిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, ఒక మూడు లవంగాలు వేసేసుకోండి. ఇవి లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోండి. ఈ ఆనియన్స్ లైట్గా వేయించుకున్న తర్వాత బాగా పండిన ఒక మూడు టమాటాలు తీసుకుని డైరెక్ట్గా కట్ చేసుకొని వేసేసుకోకుండా ప్యూరీ చేసుకొని వేసుకోండి. అప్పుడు మనం మసాలా కర్రీ చేసుకున్నప్పుడు కొంచెం గ్రేవీగా ఉంటుంది, దేంట్లో తినడానికైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ ఇందులో వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయి బాగా వేగింది అని మనకు ఎలా తెలుస్తుందంటే దీని నుండి ఆయిల్ సపరేట్ అయిపోతుందండి. అలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, మళ్ళీ నేను ఇక్కడ వన్ స్పూన్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ కాలీఫ్లవర్ వేయించుకునేటప్పుడు వన్ స్పూన్ కారం వేసాను, మొత్తానికి టూ స్పూన్స్ కారం వేసానండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే మీ రుచికి తగినట్లు చూసుకొని వేసుకోండి. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా వేసేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా కాలీఫ్లవర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకుని వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. అదేంటంటే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా శనగపిండి, ఇందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు దీన్ని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని కర్రీలో పోసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇలా మొత్తం బాగా ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయేలేదు చూసుకొని యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇది రోటీ, చపాతీ, నాన్, బటర్ నాన్ అన్నింటిలోకి చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, ఓకేనా? Thank you.